జగిత్యాల జిల్లా మెట్పల్లి పోలీస్ స్టేషన్లో నమోదైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుపై డిఎస్పీ ఉమామహేశ్వరరావు మెట్పల్లి పట్టణ శివారులోని మైసమ్మగుట్ట వద్ద విచారణ చేపట్టారు. ఈ నెల 4వ తేదీన మెట్పల్లి పట్టణంలోని మైసమ్మగుట్ట వద్ద సమాచారం మేరకు అక్రమంగా మోరం త్రవ్వుతున్నారనే సమాచారం మేరకు అక్కడికి వెళ్ళగా రాజశేఖర్ పై అక్కడే ఉన్న ఇరగదిండ్ల వెంకటేష్ కులం పేరుతో దూషించడంతో స్థానిక పోలీస్ స్టేషన్లో తరి రాజశేఖర్ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి కేసు నమోదు చేయగా డీఎస్పీ సంఘటన స్థలాన్ని సందర్శించి అక్కడ విచారణ చేపట్టారు. డీఎస్పీ వెంట సిఐ నవీన్, ఎస్ఐ చిరంజీవి ఉన్నారు.
నాన్న పేరు? నీకు ఎన్ని సంవత్సరాలు? 55. ఏం పని చేస్తావు?
కరీంనగర్ కోర్టుకు అది ఇది అంటే
నాకు అట్లేం కాదు కానీ కాదు, మనం ఎట్లుంటా అంటే ఏదైనా కేసు అయింది అనుకో, నువ్వు ఎట్లా సొంతం అన్నారు.
అంటే పట్టుకేంటో కానీ ఇట్లా చేసి మేము కళ్ళకు వీళ్ళు ఇటు వెళ్తే మాకు మేము సురుతుంది పానం ఇట్లా.
పెట్టాడు.
చూడండి.